Hi friends, ఈరోజు వీడియోలో నేను మీతో ఇడ్లీ, దోశ అలాగే టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉండే palli pachadi సింపుల్ అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటానండి. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక కప్పు వరకు కూడా పల్లీలను వేసుకొని పల్లీలని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోండి. ఒకవేళ మీరు మంటని హైలో పెట్టుకొని వేయించుకుంటే పల్లీలు పైన వేగి లోపలంతా కూడా పచ్చి పచ్చిగా ఉంటాయండి. సో అప్పుడు మనకి చట్నీ అయితే టేస్ట్ బాగోదు. అందుకని పల్లీలని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పల్లీలని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు అదే పాన్లో మీ టేస్ట్కి తగినంత ఒక 4-5 ఎండుమిరపకాయలని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు పచ్చిమిరపకాయలతో కూడా ఈ పచ్చడిని చేసుకోవచ్చండి, బట్ ఎండుమిర్చితో అయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పల్లీలు బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్కి తీసుకోండి పల్లీలు అలాగే ఎండుమిర్చి. ఇప్పుడు ఇందులో ఒక 2 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. కొద్దిగా చింతపండు వేసుకోండి. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకొని వీటన్నిటిని కూడా ఫస్ట్ మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోండి. ఇలా రెడీ అయిన ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా పచ్చడిని బౌల్లోకి తీసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే మిక్సీ జార్లో ఉండే పచ్చడిలోనే కొంచెం ఉంటుంది కదా, అందులో వాటర్ వేసుకొని ఆ వాటర్ని వేసుకుంటున్నానండి. మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో పచ్చడిని కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడికి కావాల్సిన పోపునైతే సిద్ధం చేసేసుకుందాము. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. క్విక్గా 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్రను వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే మినపప్పు, శనగపప్పును కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కరివేపాకు అలాగే ఎండుమిరపకాయలని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పోపు సిద్ధమైపోయింది కదా. ఈ రెడీ అయిన పోపుని ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదండి, ఇలా పచ్చడిని అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పల్లీ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి క్విక్గా చేసుకోవచ్చు, అలాగే టిఫిన్స్ అన్నిటిలోకి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.